Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to popular TV. ప్రస్తుతం మనతో పాటు భరత్ ఉన్నారు, మాట్లాడదాం. సరే, ఎట్లా జరిగింది నిన్న సభ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు, ఎట్లా ఉంది?
చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే కుప్పంకి చిరకాల కోరిక కృష్ణా జలాలు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా మాకు ఇవ్వడం, చెప్పిన మాట మళ్ళీ నిలబెట్టుకున్నందుకు మేము కూడా చాలా సంతోషిస్తాం.
అంటే మీకు మంత్రి పదవి కూడా హామీ ఇచ్చారు, భరత్ని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తా అని చెప్పి.
అంటే చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం మనకున్నటువంటి లక్ష్యం, అది జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఈసారి ఖచ్చితంగా చేస్తామని.
అంటే సాధ్యమవుతుందా చంద్రబాబు నాయుడు ఓడించడం?
ఎందుకు సాధ్యం కాదు? ఆయన ఏమన్నా దయ్యమా? మనిషే కదా, ఖచ్చితంగా ఓడిపోతాడు.
చాలా ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉంది కదా ఆయనకి.
అందుకే నిన్న చెప్పిన ఎన్ని ఏళ్ళు ఉండేది అనేది ఇంపార్టెంట్ కాదు, మనం కొట్టినామా లేదని ఈసారి కొట్టేస్తాం 100%.
కుప్పం కొట్టేస్తారు. ఎట్లయినా సరే ఈసారి కుప్పంలో విజయం సాధిస్తామనేసి అయితే ఎమ్మెల్సీ భరత్ చెప్తున్న పరిస్థితి చూస్తాం.